హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత అయితే ఇంకా మేము బిర్యానీ తింటాం కానీ పలావ్ తింటాం కానీ అయితే తినట్లేదు కదండి. ఇంకా అసలు ఇంట్లో చేయను కూడా చేయట్లేదు. ఇంకెందుకంటే ఇంకా 2 వారాల నుంచి చెబుతున్నదే కదా, బావకైతే జ్వరం తగులుతుందని చెప్పేసి. ఇప్పుడైతే పూర్తిగా తగ్గిపోయింది. కానీ కుక్క వచ్చింది, కుక్క వచ్చింది, తలుపు తలుపు చాయ్. ఇంకా బావ అయితే జ్వరం తగ్గింది కానీ నీసు అయితే తినకూడదు కదండి. పాపం డైలీ బిర్యానీలు, చికెన్లు, మటన్లు తినే తనకి ఇంకా మా ఆయనకైతే ఇంకా నోరంతా చప్పబడిపోయిందంట. 2 వారాల నుంచి చికెను, మటను, పలావ్ అలాంటివి లేకపోయలేకే. ఇంకా అందుకని చెప్పేసి బావ కోసం చికెను, మటను అలాంటివి ఏం కాకుండా only vegetable curry, vegetable pulao అయితే చేయబోతున్నాను. ఇంకా ఇవి చేసే ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. అమ్మాయా అదిగో, మరి నాన్న కొట్టాడా నిన్ను? యాడా అల్లుది అమ్మాయే. సరేనండి, బావ అయితే ఇంక ఇప్పుడే చేను దగ్గరికి నీళ్ళు వేసిరాడానికి అని చెప్పేసి వెళ్ళాడు. రాజీ చాలా రోజుల తర్వాత ఇవన్నీ చప్పిడి ఫ్రై అయ్యే తింటున్నాను కదా, నీ సెట్ట తగలకూడదు కదా, మసాలా అన్నీ తక్కువగా వేసేసి ఇంకా వెజిటేబుల్ పులావ్ అయితే చేయి రాజీ అన్నాడు. అదేకాక మన ఇంట్లో ఇంకా బాస్మతి రైస్ అయితే ఉన్నాయి కదండి, ఇంకా వాటితో అయితే వెజిటేబుల్ కర్రీ అని వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. అప్పుడప్పుడు ఇంకా అసలు గుంటూరులో వదినలతో పాటు ఇంక ఇలా బాస్మతి రైస్ అయితే తెచ్చుకున్నాం కదా, ఇంకెప్పుడు వాడింది లేదు. 2-3 సార్లే చేశాను. చికెన్ తహారీ ఒకటి ఇంకా అవే కదా చేసింది వదినోళ్ళు వచ్చినప్పుడే. ఇంకెంతవరకు అయితే వండలేదు. ఇంక ఇవాళ అయితే వీటితో పని పడింది అనమాట. వెజిటేబుల్ పులావ్ అయితే చేయడానికి మొత్తం అయితే కట్ చేసుకున్నాను. టమాటా, క్యాప్సికమ్ ముక్కలు, అలానే క్యాబేజీ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, దొండకాయ, క్యారెట్. ఇంట్లో ఉన్న వాటితో అయితే చేస్తున్నానండి. బంగాళదుంప, దొండకాయ కూడా వేసుకోవచ్చు. బావ అయితే ఇంక తినకూడదు, అవి కాక ఇంట్లో లేవు అని చెప్పేసి ముఖ్యంగా వేయలేదు. ఇంక ఇంట్లో ఉన్న వాటితో అయితే సర్దుకుంటున్నాను. త్వర త్వరగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ అయితే ఇంక బియ్యం అయితే ఒక గ్లాస్ అయితే నానబెట్టేసుకుంటున్నానండి. ఇవిగోండి, ఇంకా అచ్చం ఇంకా బియ్యమే నానబెట్టేసాను. 2 నిమిషాలు అయితే బాగా నానిన తర్వాత శుభ్రం కడిగేసి పక్కకు. ఓకేనండి, ఆయిల్ అయితే పోసేసుకున్నాం కదా, ఆయిల్ అయితే బాగా వేడైంది. టమాటాలు, పలావ్ దినుసులు మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. అవి అయితే వేసుకున్నాం కదండి, అవి బాగా లైట్గా అయితే ఫ్రై చేసేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలానే పలావ్ దినుసులు కూడా మొత్తం వేసేసుకొని కలిపేసుకుందాం.
ఇంకా అన్నీ ఐరొండేనండి వేసింది. ఇంక ఇంట్లో ఉన్నాయి, ఇంకెట్ట ఎక్కువ నేను కూడా తినకూడదు కదా, అందుకే అన్నీ తక్కువగానే వేసి ఇంకా పులావ్ అయితే చేస్తున్నాను. ఇంక ఇవైతే బాగా వేగిన తర్వాత ఈ వెజిటేబుల్ మొత్తం వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. పలావ్ దినుసులు అయితే బాగా వేగినాయి కదండి. ఇంక ఈ వెజిటేబుల్ మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాం. ఈ 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుందామండి. ఓకేనండి, వెజిటేబుల్ మొత్తం అయితే లైట్గా అయితే ఫ్రై అయినాయి కదా. ఈ లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న తర్వాత కారం, పసుపు, అలానే బిర్యానీ పొడి, కల్లుప్పు మొత్తం వేసేసుకొని కలిదిప్పేసుకుందాం. మొత్తం అయితే కలిదిప్పేసుకున్నట్లే కదండి. 2 నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని బియ్యం పోసేసుకొని వేసి వాటర్ పోసేసుకోవచ్చు. ఓకేనండి, ఇవైతే లైట్గా బాగా ఫ్రై అయినాయి కదా. మళ్ళీ మనం కారం వేసుకున్నాం, ఎక్కడ అడుగంటే వేసిద్దని చెప్పేసి ముందుగా అయితే బియ్యం అయితే పోసేసుకుందామండి. ఇదిగోండి, ఇవైతే 2 నిమిషాలు బాగా నానబెట్టేసిన తర్వాత ఇంక ఈ బాస్మతి రైస్ అనేది ఎక్కువసేపు నానబెట్టకూడదు, అందుకని చెప్పి శుభ్రం కడిగేసి వడేసాను. బియ్యం పోసేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఇంకా ఎసురు వాటర్ పోసుకుందామండి. బియ్యం అనేది ఎరగకుండా అయితే పై పైన అలా వేసుకొని ఎసురు వాటర్ పోసేసుకున్నాం. ఒక్క గ్లాసే కదండి బియ్యం పోసింది, ఇంకా అందుకని చెప్పేసి ఒక చెమ్ము పోసాను, సరేనా. ఇంక ఇవైతే పోసిన తర్వాత కింద అసలే కల్లుప్పు వేసేసుకున్నాం. ఇంకా అలా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. మనకు రైస్ అయితే బాగా ఉడికేసిద్ది. ఈలోపు కర్రీ కూడా మొత్తం కట్ చేసుకున్నాం, వెజిటేబుల్ మొత్తం అయితే మూత. ఓకేనండి, మనకైతే వెజిటేబుల్ పులావ్ చూడండి ఎంత బాగా వచ్చిందో అసలుకి. ఇంకా రైస్ కూడా ఏ మెతుకు ఆ మెతుకు తగులుతూ చాలా బాగా ఉడికేసింది. ఇంక ఎసురు కూడా పర్ఫెక్ట్ లెవెల్లో కుదిరింది అనమాట. ఇంకా రైస్ అయితే ఉడికేసింది కదా, ఇంక ఇదైతే పక్కకు తీసేసుకొని వెజిటేబుల్ కర్రీ కూడా చేస్తాను, చూపిస్తాను చూడండి. ఇంకా అది కూడా రెడీ అయింది కదా. వెజిటేబుల్ కర్రీ చేయడానికి కూడా మొత్తం అయితే అయితే చేసేసుకున్నాను. క్యాప్సికమ్, టమాటా, క్యాబేజీ, దొండకాయ, టమాటా. ఇంకా పక్క అయితే ఆయిల్ కూడా బాగా వేడవుతూ ఉంది. త్వర త్వరగా కర్రీ కూడా చేసేస్తే బావకి పిల్లలకైతే ఇంకా భోజనం అయితే పెట్టేయొచ్చండి. ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ, క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి ఇంకా అవి కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇవైతే లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇంక మొత్తం వేసేసుకొని కలిపేసుకుందాం. వేగినాయి కదా, ఇంకా ఇవి కూడా మొత్తం వేసేసుకొని కారం, పసుపు అవి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. వెజిటేబుల్ మొత్తం వేసిన తర్వాత కారం, పసుపు, గరం మసాలా, కల్లుప్పు అవి కూడా వేసేసుకొని మొత్తం కలిపి వేసేసుకొని ఒక చుక్క వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. కర్రీ అయిన తర్వాత అయితే చూపిస్తాను. బావా ఇల్లు అయితే భోజనం చేసేటప్పుడు అయితే ఒక చుక్క అడుగంటకుండా అయితే వాటర్ కూడా పోసేసుకొని మూత పెట్టేసుకుందామండి. కర్రీ అయితే బాగా ఉడుకుతుంది కదా, మూత పెట్టేసుకుందాం. ఇంకా వెజిటేబుల్ కర్రీ, వెజిటేబుల్ పులావ్ అయితే చేయడం అయితే ఇంకా అయిపోయింది కదా. బావ అయితే ఇప్పుడే చేను నుంచి వచ్చి స్నానం చేస్తున్నాడు పిల్లలిద్దరికైతే. ఇంకా అందుకని చెప్పేసి ఇంక బావ తినే లోపు అయితే ఇంకా ఎమ్మటినే ఇంకా క్యారేజీకి అయితే పెడుతున్నాను. ఇంకా మాయ, అత్తమ్మ, అలానే మా తోడుకోడు బుజ్జి, ఇంకా అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇద్దరు తింటారు. ఇంకా అత్తమ్మ వాళ్ళు అలానే సుబ్బు వాళ్ళు కూడా తింటారని చెప్పేసి 2 ఆర్ల క్యారేజీకి అయితే పెడుతున్నానండి. ఇంక సరేనా, ముందుగానే ఇంకా వెజిటేబుల్ కర్రీ అవి చేసాం కదా, ఇంక ఈ వెజిటేబుల్ పులావ్లోకి ఏ కర్రీ వేసుకొని తిన్నా కానీ బాగానే ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా భోజనం అయితే వడ్డించి ఇంకా క్యారేజీ పెడతాను. బావ అయితే ఇంకా క్యారేజీ ఇచ్చి వచ్చిన తర్వాత అయితే మేము కలిసి అయితే భోజనం చేస్తామండి. సరేనా, క్యారేజీకి అయితే పెట్టేద్దాం. ఇంక ఇక్కడైతే ఇంక మొత్తం అయితే సర్దేసుకున్నాను. బాక్స్లో పెడదాం అంటున్నాం, బాక్స్ ఎందుకులే, ఇదైతే 2 అరల్లో పెట్టొచ్చు అని చెప్పేసి ఇంకా ఈ క్యారేజీలు అయితే పెడతాం. మెతుక మెతుక పడేటట్టుగా చాలా బాగా అయితే కుదిరింది. ఇంకా అత్తమ్మ మాయలకైతే అయితే పెట్టేద్దాం టిఫినీలు అయితే. స్మెల్ అయితే అద్దరిపోయిందండి అసలుకి. మసాలా తక్కువతో ఇంక ఇలాగైతే ఇంకా తినాలనిపించినప్పుడు అయితే మేమైతే ఇంక ఈ విధంగా చేసేసుకుంటాం. ఒక అరకైతే పెట్టేసాను కదండి, ఇంక ఈ టిఫిన్ అరకు కూడా పెట్టేసి క్యారేజీ మూత అయితే పెట్టేద్దాం.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా పొలం పనులు అయితే చాలా వరకు అయిపోవచ్చుని. రాజకుమారి, ఈ రోజు ఏందో స్పెషల్ చేసాం అనుకుంటగా,
బావా చేశాను బావా, వెజిటేబుల్ పులావ్, వెజిటేబుల్ curry.
ఏం వెజిటేబుల్ పలావా? వెజిటేబుల్ curry, వెజిటేబుల్ pulao ఇదంతా. అయితే ఈరోజు వెజిటేబుల్ పలావ్ అయితే చేసిందన్నమాట. చాలా బాగుంది. అలానే కర్రీ నానా క్యారెటా? తిను.
సాంబార్ సరే బావా.
సాంబార్ తర్వాత వేసుకుంటారా రాజు? నోడు భోజనం చేయ మరి ఇంకా ఒకసారి.
సరే. అత్తమ్మ మాకి ఇచ్చొచ్చావా?
ఇచ్చొచ్చా రాజు.
సరే మరి భోజనం చేసేసి.
సరే మరి ఇంకా సరేనండి. ఇంకా పులావ్ ఎలా కుదిరిందో చెప్పేసి వెజిటేబుల్ది ఇంకో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఈ మధ్య వీడియోస్ కొంచెం లేట్ అవుతా ఉన్నాయి, ఎందుకో మీకు తెలుసు కదా. ఆ ఫేవర్ వచ్చి వాటి మీద పెయిన్స్ వచ్చి ఇంకా ఈ బాధలో ఉంటున్నాం అన్నమాట. అలానే పొలం బాయ్ చెప్పినానా. సుహాసిని కోసం లైక్, సాస్ బాబు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye, good night, good night. బాగుందా?
ఏం సాస్ని బాగుందా? ఇప్పుడు దాకా అప్ప కూతుర్లు భోజనం చేస్తానే బాగలేదు బాగలేదు అంటున్నారు. ఏమా బాగుందా? అమ్మా సాస్కి నేనేం తినిపిస్తున్నానండి. బావా సాస్ని తింటున్నారు కదా, బావ తినటం అయిపోయింది. సాస్ని ఒక్కతే తినిద్ది, సాస్ ఏం తినడు, నేను తినిపిస్తాను. రుచనా ఇస్తాలే పట్టు. బాగుందా సాస్ని? లైక్ చేయండి అని చెప్పండి. ఇటు లైక్ చేయండి, నువ్వు చెప్పురా.